హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక మంచి గుడిని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మీ అందరికీ తెలిసిన గుడే. ఆ గుడి ఏంటంటే రామప్ప టెంపుల్ అండి. మనకు చాలా ఇష్టమైన టెంపుల్లో థౌజండ్ పిల్లర్ టెంపుల్ ఒకటి, రామప్ప టెంపుల్ ఒకటి కదా.
ఇటు వెనకాల జరుగుతా.
ఎందుకంటే ఇది వీళ్ళు కాకతీయుల యొక్క వాళ్ళ కళని చూపించిన గుళ్ళండి ఇవి. ఎంత బాగా నిర్మాణం చేశారంటే మాటలు లేవు చెప్పుకోవడానికి, చూడడానికి కూడా కళ్ళు సరిపోవు, అంత బాగా నిర్మాణం జరిగింది. ఈ రామప్ప టెంపుల్ని అయితే ఈ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నంది ఉంది చూసారా అండి. ఈ నందికైతే ముందు భాగం అయితే దాడిలో అయితే విరిగిపోయిందంట చూడండి, మొండిగా ఉంది ముందు మాత్రం.
ఇక్కడ నంది మూతి నరికేసి
అప్పుడంట మన ఈ గుడి మీద దాన్ని దాడి చేశారని చెప్తా ఉంటారు. ఇక్కడ శివలింగం చూసారండి ఎంత చక్కగా ఉందో. లోపలికి వెళ్ళడానికైతే లేదు, మనమైతే ఇక్కడ నుంచి అయితే శివలింగం అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మీకు ఈ టెంపుల్ ఎవరు కట్టించారో తెలుసా అండి? తెలిస్తే మాత్రం కింద కామెంట్ చేయండి. చూడండి అసలు ఎంత బాగా చెక్కారంటే రాళ్ళపైన, అసలు అప్పటి మనుషులు ఏం మనుషులు, ఎంత బలమైన రాళ్ళపైన శిల్పాలను ఎలా చెక్కారో, ఎలా మోసి పైన పెట్టారో అప్పటి వాళ్ళకైతే హ్యాట్సప్ చెప్పాలండి. చూడండి అసలు ఒక్కొక్క పిల్లర్ చూస్తుంటే అక్కడే ఒక హాఫ్ హాఫ్ అన్ అవర్ ఆగాలనిపిస్తుంది అవన్నీ చూసే వరకు, అంత బాగున్నాయి అసలు అయితే.
తీస్తాను. ఆహా, తీ.
అప్పటి వాళ్ళ టెక్నాలజీ ఏంటో, అప్పుడు ఇంత నాలెడ్జ్ చదువుకు చదువు లేదు, స కంప్యూటర్లు లేవు, కానీ అప్పటి వాళ్ళ బ్రెయిన్ ఎంత షార్ప్గా ఉంటే, ఎంత బాగా ఆలోచిస్తే ఇలాంటి టెక్నాలజీ యూజ్ చేసి అప్పటి రోజుల్లో ఇంత ఇలాంటివి కట్టారంటే అసలు ఎంత ఆశ్చర్యంగా ఉంది కదండి. చూడండి ఫ్లవర్స్ చూడండి, ఇక్కడ కింద ఎలిఫెంట్స్ ఏనుగులు కనిపిస్తున్నాయి. అబ్బా, అసలు రాళ్ళపైన ఎన్ని రోజులు పట్టుంటుంది ఇలా చెక్కడానికి. బొమ్మలు చూడండి ఎంత బాగా చెక్కిన శిల్పాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఆహా, మాటలు రావట్లేవండి. ఎంతైనా కాకతీయ రాజులనైతే వాళ్ళకి ఎంత హ్యాట్సప్ చెప్పాలంటే అంత బాగా నిర్మాణం చేశారు గుడిని. ఇక్కడైతే వినాయకుడు అయితే ఉన్నాడు. ఇక్కడ కూడా వినాయకుడు. ఇక్కడ చూడండి పైన అసలు ఎంత బాగా కనిపిస్తున్నాయో విగ్రహాలు. ఇప్పటికి కొన్ని వేల సంవత్సరాలకు కూడా ఇప్పటికి కూడా ఎక్కడ కూడా కొంచెం కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయంటే ఎంత పరిజ్ఞానంతో కట్టుంటారు చెప్పండి. ఎంత బాగుంది. అది మన దగ్గర మన తెలంగాణలో ఉండడం, మనం తెలంగాణలో ఉండడం చాలా గర్వకారణం. ఇలాంటివి చాలా ఉన్నాయండి. కాకతీయుల రాజులు నిర్మించిన చాలా గుళ్ళు ఉన్నాయి వరంగల్లో. బయట ప్రా ప్రదేశం అంతా ఇలా ఉంది. ఒక శివలింగం కూడా ఉంటుంది బయట. ఇక్కడ మాత్రం చూడండి బయట ఓవర్ వ్యూ అయితే ఇలా కనిపిస్తుంది.
అట్లా పోయింది అప్పట్లో.
యునెస్కో కూడా ఈ దేవాలయాన్ని గుర్తించిందండి రామప్పని. అందరు ఇక్కడ పక్కన అయితే క్లీన్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఈ టెంపుల్ని క్లీన్ చేసే పనిలో ఉన్నారు. చూడండి ఇక్కడ ఒక అతను అయితే క్లీన్ చేస్తున్నాడు. ఇక్కడ చూడండి శంకరుడి శివలింగం అయితే ఉంది. ఎంత బాగుంది కదండి శివలింగం, ఎంత బాగా చేశారో. అక్కడ వెనక శివలింగం వెనక వేణుకైతే తొండం విరిగిపోయింది. కొన్ అప్పట్లో ఈ ఈ టెంపుల్ల మీద దాడులు చేశారంట. దాడుల వల్ల ఇలా అన్ని ధ్వంసం అయిపోయాయి చూడండి. ఈ గుడి వచ్చేసి పచ్చని పొలాల నడుమ మధ్యలో కనిపిస్తుందండి.
అదేగా ప్రత్యేకత. సెంట్రల్ గవర్నమెంట్ ఇది. ఇప్పుడు ఈ మంచిగా చేస్తే అయిపో వినాయకు ఈ గణప మన దా పైకి ఎక్కు. ఇట్లా తిరుక్కుంటా పోదాం తాత, ఇట్లా తిరుక్కుంటా పోదాం.
కింద కూర్చున్నాడు ఉన్నారు గుంపులు.
ఇక్కడికి చాలా ప్రదేశాల నుంచి చాలా మంది వస్తారు ఈ గుడిని చూడడానికి.
జరుగు తాతయ్య.
ఇక్కడ శివలింగం చాలా ప్రత్యేకమైనది. మేమైతే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. ఇక్కడ చూడండి నామాలు నామాల్లాగా ఎంత బాగున్నాయో. ఇక్కడ దేవుడికి చేసిన అభిషేకాలకు సంబంధించిన అన్నీ ఈ పైపు ద్వారా బయటకు వస్తాయి. పాలు, నైవేద్యాలు, అన్ని అభిషేకాలు చేసిన నీళ్ళు అన్నీ పైపు ద్వారా బయటకు వస్తాయి. ఎక్కడ స్టార్ట్ చేశారో ఎక్కడ ఏం చేశారో కూడా అర్థం కాకుండా ఒకదానికొకటి ఈ ఈ బండలు అల్లుకున్నట్టున్నాయి చూడండి. ఈ శిల్పాలు, బొమ్మలు, ఏనుగులు, గుర్రాలు, అబ్బాబ్బా ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఎన్ని సంవత్సరాలు పట్టిందో ఇలా చేయడానికి.
మొత్తం ద్వారం మొత్తం.
ఇక్కడ ఒక కోత వచ్చింది కొబ్బరి ప్రసాదం కోసం. ఇది రామప్ప శిలాశాసనం అన్నట్టు చూడండి. ఇక్కడ మనకు అర్థం కాదు, లిపి భాషలో ఉంది.